Hi viewers, welcome to Mega nine T V box office. Akkineni Akhil చాలా స్పీడ్గా సినిమాలు చేస్తాడు అనుకుంటే సినిమా సినిమాకి చాలా గ్యాప్ తీసుకుంటున్నాడు. ఎందుకు గ్యాప్ తీసుకుంటున్నావు అని అడిగితే గ్యాప్ తీసుకోవటం లేదు, గ్యాప్ వస్తుంది అంతే అని చెప్తుంటాడు. అయితే అఖిల్ తొలి విజయం సాధించడానికి నాలుగో సినిమా వరకు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత ట్రాక్లో పడ్డాడు అనుకుంటే ఏజెంట్ సినిమాతో మళ్ళీ డిజాస్టర్ వచ్చింది. ఇప్పుడు సైలెంట్ గా ఓ సినిమా చేస్తున్నాడు. అయితే ఈ సినిమా తర్వాత ఫ్లాపుల్లో ఉన్న పూరితో అఖిల్ సినిమా చేయబోతున్నాడని, అది పెద్ద రిస్క్ అని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. ఇంతకీ ఇది నిజమేనా? Daring and dashing director Puri Jagannadh Akkineni అఖిల్తో cinema చేయాలని ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాడు. కానీ కుదరటం లేదు. స్వయంగా పూరి జగన్నాథే అఖిల్ని మనం సినిమా చేద్దామా అని గతంలో అడిగారట. మంచి కథ చెప్పండి, సినిమా చేద్దామని అఖిల్ ఎప్పుడో చెప్పాడట పూరితో. అయితే ఆ తర్వాత ఓవైపు అఖిల్, మరోవైపు పూరి వేరే ప్రాజెక్టుల్లో బిజీ బిజీగా ఉండటం వల్ల అది కుదరలేదు. ఇప్పుడు అఖిల్తో పూరి సినిమా అని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. ఈ వార్త బయటకు వచ్చినప్పటి నుంచి అక్కినేని అభిమానులు తెగ టెన్షన్ పడుతున్నారు. కారణం ఏంటంటే పూరితో సినిమా అంటే రిస్కే. ఆయన కథపై ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయరని, క్యారెక్టరైజేషన్ తోనే కాని చేస్తారనే టాక్ ఉంది. పైగా లైగర్, డబుల్ ఇస్మార్ట్ అంటూ రెండు డిజాస్టర్స్ ఇచ్చిన పూరితో ఈ టైంలో సినిమా అంటే పెద్ద రిస్కే అని ఫ్యాన్స్ భయపడుతున్నారు. అయితే పూరి తన సినిమాల హీరోలను కొత్తగా ప్రెజెంట్ చేస్తూ ఉంటారు. ఆయన సినిమా కనెక్ట్ అయితే బ్లాక్ బస్టరే. అందుచేత ఎంత రిస్క్ ఉందో అంత ప్లస్ కూడా ఉంది. మరి నిజంగా ఈ ప్రాజెక్ట్ కన్ఫర్మ్ అయిందా లేదా అనేది తెలియాల్సి ఉంది. ఈ సినిమా కుదిరితే రిజల్ట్ ఎలా ఉన్నా అఖిల్ను మాత్రం కొత్తగా చూపించడం ఖాయం.